వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక 4-5 రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి హైదరాబాద్కి చెందిన అన్నయ్య పేరు అయితే శ్రీనివాస్ గారు. అన్నయ్య అయితే హైదరాబాద్ నుంచి అయితే నాకు ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఈ బండి అయితే హోల్డ్ చేసుకున్నారు. దాని తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ ఈరోజు చేశారండి. ఈరోజు నేను బండి తీసుకొని కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Volkswagen Polo comfort line vehicle అండి. 2 ఎయిర్ బ్యాగ్స్ బండి, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉంటుంది. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. 2014 బండి, 8వ నెల బండి, సెకండ్ ఓనర్ బండి అండి. ప్యూర్ పెట్రోల్ వెహికల్ అండి, డీజిల్ వెహికల్ కాదు, ప్యూర్ పెట్రోల్ వెహికల్. ఈ బండి నేను అమ్మడానికి ఉందని అయితే వీడియో చేస్తే ఆ వీడియో చూసి అన్నయ్య అయితే నాకైతే అడ్వాన్స్ పంపి తీసుకున్నారు. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 27,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. 4 టైర్లు కూడా బండితో పాటు వచ్చినాయి ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ చేయలేదు. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. సూపర్ అంటే సూపర్ ఉంది. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడతా చూడండి. ఈ వెహికల్ గురించి అయితే నాకైతే చాలా మంది ఫోన్ చేశారండి. అప్పటికే ఈ బండి అయితే అయిపోయింది. చాలా మంది ఫస్ట్ నాకు ఫోన్ చేసిన వాళ్ళు అన్నయ్య కొనకముందు ఒక 10,000 20,000 కాడ బేరమాడగా అయితే పోగొట్టుకున్నారు. దాని తర్వాత మళ్ళీ ఇంకా మేము 10,000 ఎగస్ట్రా ఇస్తాం, 20,000 ఎగస్ట్రా ఇస్తాం అని చెప్పేసి అని కూడా మళ్ళీ నాకు ఫోన్ చేశారు. అప్పటికే టోకెన్ అయిపోయింది. ఒకసారి ఎవరైనా నాకు టోకెన్ ఇస్తే నేను ఇంకా వేరే వాళ్ళకైతే అసలైతే ఇవ్వనండి వెహికల్. ఎవరైతే నాకు ముందు డబ్బులు పంపుతారో వాళ్ళకే ఇచ్చేస్తాను. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తే ఆల్రెడీ ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. 27,630 కిలోమీటర్ తిరిగిందండి. ఎంత నీట్ అండ్ కండిషన్లో ఉందో ఒకసారి చూడండి వెహికల్ వచ్చేసి. ఒకసారి చూసుకోవచ్చు. ఒరిజినల్ వెహికల్ అండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏదీ లేదు. చూసుకోండి, స్టెప్నీ టైర్ ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే ఎవరైనా ఫుల్ వీడియో కూడా చూడొచ్చు. వెనకర కూడా defogger with wiper with washer కూడా ఉంది. సుమిత్ ఇద్దరు ఒకసారి మీకు ఏ చాబీలే చూసుకోండి. సెకండ్కి ఇంతవరకు అయితే యూజ్ కూడా చేయలేదు, కవర్ నుంచి తీయలేదు. ఇంకా ఆర్సీ చూసుకోవచ్చు, బండి ఆర్సీ ఇది. మిగతా డాక్యుమెంట్స్ ఇవన్నీ నేను అన్నయ్య వాళ్ళకైతే కొరియర్ చేస్తాను. బండితో పాటు అయితే ఓన్లీ ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ 3 పేపర్లు కొరియర్లు అయితే పంపిస్తాను. బండితో పాటు పంపిస్తాను. జిరాక్స్ పేపర్లు మిగతా నేను కొరియర్ చేసేస్తాను. హైదరా పకడు.
రైట్ సార్, వెహికల్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే వెహికల్ అయితే మరొకసారి అయితే చూపించాను. మరొకసారి దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Volkswagen polo comfort line 2014 pure petrol బండి, సెకండ్ ఓనర్ బండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. కేవలం 27,000 కిలోమీటర్ తిరిగింది. ఈ బండి వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఢిల్లీ నుంచి నేను హైదరాబాద్ అన్నయ్యకి అయితే 3,30,000 రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ సపరేట్ ఇచ్చారు, ట్రాన్స్పోర్ట్కి అయితే సపరేట్ ఉంటుంది. ఈ బండి ఇప్పుడైతే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి, అంత ఫస్ట్ క్లాస్గా ఉంది. మామూలుగా ఏ బండి అయినా సరే ఢిల్లీలో చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే టచ్అప్లు అయితే చేయించుకుంటారు. ఈ బండికి చిన్న టచ్అప్ కూడా లేదు, ఎందుకంటే అంత ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఏమీ చేయించలేదండి. ఎలా ఉన్న బండి అలాగే తీసుకొచ్చి అయితే నేనైతే వీడియో చేశాను, అలాగే అన్నయ్య వాళ్ళకైతే ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి అయితే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. 3,30,000 రూపాయలకైతే ఇప్పించానండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే, ఇటువంటి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మన ఛానల్లో నేనైతే చూసి వెతికి మరీ మరీ వెతికైతే మంచి వెహికల్స్ అయితే పెడతాను. ఎవరికైనా నచ్చితే, నా ఛానల్లో చూసిన వెహికల్ ఏదైనా నచ్చితే నాకు వెంటనే ఫోన్ చేసి ఆ బండి అయితే మీరు తీసుకోవచ్చు. మంచి రీజనబుల్ ప్రైస్గా ఇప్పిస్తాను, మంచి క్వాలిటీ బండ్లు ఇప్పిస్తానండి. బాగాలేకపోతే ఆ బండి జోలికే పోను నేను, అది కాకపోతే ఇంకొక బండి వెతుకుతా కానీ ఏదో ఒకటైతే తీసుకొచ్చి అయితే చూపెట్టాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. Okay sir, thank you. First time మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను ఇంకా మంచి మంచిగా వెహికల్స్ అయితే వెతికి మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడతాను. ఈ వెహికల్ పోలో వెహికల్ అండి. సిటీలో కానీ ఎక్కడన్నా చిన్నగా వాడుకోవడానికి చిన్న ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడడానికి కూడా బాగుంటుంది, డ్రైవ్ పరంగా బాగుంటుంది, స్పేస్ కూడా మనం ట్రాఫిక్లో కూడా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఓకే సార్, ఈ బండి అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతుందండి. 3,30,000 రూపాయలకి ఢిల్లీలో ఇప్పించాను. ప్యూర్ పెట్రోల్ 2014 బండి అండి. Okay sir, thank you.